పడిద్దంటావా?
పడి
పడిద్దా?
పడిద్దా?
ఖచ్చితంగా పడిద్దా?
ఖచ్చితంగా పడిద్ది. ఇది పట్టింది మబ్బు, అదిగో
ఎటు? హలో my dear మబ్బు, బిడ్డలకు విడుదల, బిడ్డలకు విడుదల అంటే ఎండలో మాడిపోయి మాడిపోయి ఉన్నారు కదా.
ఇట్ట కొట్టిద్ది వాన. అవును, ఇది పడిన తర్వాత ఉండిద్ది శాఖ మామూలుగా ఉండదు.
ఇదిగోండి సండే సాయంత్రం అన్నమాట. ఇది నా కంటి మీద ఒక చుక్క లాంటిది పడింది. మరి అది వర్షందో ఏందో చల్లబడిపోయింది వాతావరణం అంతా. టైం అయితే ఇంచుమించుగా ఆరు పదకొండు అయింది. ఝాన్సీ కొబ్బరి చెట్టు ఒరే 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 ఏంది ఈ రకంగా రాలిపోయింది? అయ్యా మంచంది
నేను కూడా సరే, నేను ఉండి చీపురు కన్నా
ఏడ గొప్ప వేయాల్సి వస్తుందండి రాలిపోయిన ఆకులన్నీ. అంటే ఇది ఎట్లా జరుగుతుందంటే పైకి వెళ్ళే కొంది కొత్త మొవ్వలు పుడుతున్నాయి కదండి, అప్పుడు కింద ఉన్నాయి ఎండిపోయి రాలిపోతున్నాయి, ఆటోమేటిక్గా రాలిపోతున్నాయి అనమాట. దీని ప్రాసెస్ అయితే అలా ఉంది. అట్లా రాలినాయి ఎండిపోయి. నేను గత వారం పది రోజులు గమనిస్తున్నా. అమ్మయ్య కొబ్బరి ఏమో తీయాలండి చీపురుకి ఏదో ఒక రోజు. నెక్స్ట్ ఇది చూసారు, ఇదిగో మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగో ఇది ఉంది కదా చివరిది, ఇంక ఇదే ఎండిపోతుంది, సిద్ధంగా ఉంది, ఇదే రాలిపోయిద్ది అనమాట. అటువైపు వచ్చేసరికి అది అయ్యో ఎండిపోతుంది చూడండి పక్క నుంచి. నెక్స్ట్ ఇది ఇది వచ్చేసరికి ఆ పక్క ఉందన్నమాట. ఇది కూడా అట్లా. ఏందమ్మా
దా కరెంట్ పోయిద్ది మళ్ళీ.
యాడికి? హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వంట వీడియోలు చేసేదానికి ఝాన్సీ సిద్ధమైపోయింది చూడండి.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel, మన ఛానల్.
వాన రావట్లే ఇంకా.
వస్తుంది, గాలి పడుతుంది,
ఎన్ని రోజులు అవుతుంది ఝాన్సీ వంటలు చేసి వీడియోలు పెట్టి?
చాలా రోజులు అయిపోతుంది.
మీరేమో మీరేం కంటెంట్ కోసం ఆలోచించొద్దు, మీరు చేసేదే వీడియో చేసి పెట్టండి అంటున్నారు. మనకేమో అదే రావట్లేదు. ఇంత విషయం చెప్పుకోకుండా వీడియో స్టార్ట్ చేసి నేను చేసేస్తున్నా.
చేవతా
ఏం చెబుతా ఎప్పుడు
నూనె చాలదనుకుంటా.
సరిపోయినా నెయ్యి లేకపోతే లేదు.
Anil అయితే చేపలు తీసుకొచ్చాడండి. గో గోరకలు అంటే మా అత్త ఇచ్చి పంపిందంట, అక్కడ నుంచి తీసుకొచ్చాడు.
యాడ నేను తెచ్చాను వెళ్ళి.
ఇక అప్పుడు వండడానికి వీలు లేదు. ఉదయం నేను గోంగూర ఎండ్రాయిలు అయితే వండేసాను. మళ్ళీ ఇది తింటే అది తినమని చెప్పానని నేనైతే వండలేదన్నమాట. ఉప్పు కారం నిమ్మకాయ కొద్దిగా మసాలా ఉంటే వేసేసి పక్కన పెట్టేసాను, సాయంత్రం ఫ్రై చేసుకోవచ్చులని.
పల్లెటూరు స్పెషల్ గురకలు, గురకలు, జిలేబులు.
జిలేబులు గొరకలు రెండు ఒకటేనయ్యా.
అదే ఆటి పేర్లే చెబుతున్నా.
చిత్రొయ్యలు, జల్లలు, మేమలు, తుల్లులు.
ఈటి సంగతి చెప్తున్నా నేను. తుళ్ళు అనే చేపలు నాకు నచ్చవు తెలుసా, ముళ్ళు ఎక్కువ దాంట్లో.
ముళ్ళు ఎక్కువ, టేస్ట్ టేస్ట్ కూడా ఎక్కువే.
దాని పేరులోనే ఉంది తుళ్ళు అంటేనే ముళ్ళని.
తుళ్ళు ముళ్ళు. నూనె అయితే వేడెక్కుతుంది కదండి, నూనె అయితే కాగుతుంది కదండి.
వేడెక్కుతుందా?
మనం సరిపోయినన్ని వేసుకుని సిమ్లో పెట్టి చక్కగా.
ఫ్రై ఇది ఎప్పుడు చేసే ఫ్రై అయ్యాగా?
ఆహా, ఇది వేరే ఫ్రై
వేరే ఫ్రై. మరి దీని సంగతి ఏంది?
వస్తున్నా దాని దగ్గరగా ఇది పెట్టు.
నూరనా?
చెప్పులు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకో.
మూడేనా?
అవి ఏగుతా ఉంటాయి. ఈ లోపు నువ్వు అల్లం కడిగేసా. ఇదిగో ఇదిగో ఇది కూడా దాంట్లో వేసుకో.
మిషాలా మిషాలా దీనికి పిన్ను ఉండిద్ది, జాగ్రత్తగా తీయమ్మ.
మిస్స మిస్సాలు కాదయ్యా, ఏది
ఇదిగో ఈ పిన్నిది, ఈ పిన్నిది. మీరు కూడా ఇట్లా ప్యాకెట్లు కానీ తెచ్చుకుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. పిన్నులు ఖచ్చితంగా పిన్ను ఉండిద్ది, దీనికి పిన్ను తీయాల్సిందే. ఈ పిన్ను తీస్తానికి ఏం ఛాన్స్? కూలోళ్ళని పెట్టమంటావు ఏంది? ఇంకా తీయలేదా?
చిన్నులపాయ అట్ట కాదు, తీయి. ఇది కూడా ఈ చిన్నులపాయ.
ఏం చేయాలి? తీసుకునేయి, ఖాళీగానే ఉండవుగా.
చేతులు ఇవి బాగోలేదు.
ఏ ఏం కాదులే, ఏం కాదు,
చేప ఆ తొక్కు తీయి,
ఏం కాదులే. ఇది
తొక్కు ఇది తీయాలి.
అమ్మాయి అంటే కూడా
అందరికీ అమ్మాయిలే పుట్టారు. అమ్మాయి
ఇవి ఇవి ఇప్పుడు అన్నం తిన్నావా?
ఇది ఎప్పుడు నలిగితే కసా కసా కసా.
ఇప్పుడు అన్నం తిన్నావా?
హలో కివి, నిన్ను చూస్తున్న మా అమ్మాయిలు గుర్తొస్తున్నారు. ఆమె తిన్నావా? హలో ఆమె తిన్నావా? తలకి ఇసుకే అవ్వలేదు అసలుకి.
ఇప్పుడు ఇదిగో తలకి ఇంటి పెట్టింది.
అట్టగే పెట్టాలి.
నాతుంది.
హాయ్ చెప్పమ్మా. Hi, tata tata.
Bye చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. తెలీలా.
చెయ్యి తూపాలి. ఇదిగో
ఏడో నేను ఇప్పుడే వండుతున్నా, అతుకుపోతుంది, రావట్లే చేప.
కిచిడి కిచిడి అవుతున్నాయా?
దీంట్లో అయితే రావట్లేదండి, అతుకుపోతుంది, ఇసులు పోతుంది, పోయింది. అందుకనే మనం మిల్కీ వాళ్ళ నాన్ స్టిక్ పట్టు తీయలేదా?
మా తీస్తున్నా ఇదిగో.
మిల్కీ చేత నాన్ స్టిక్ అయితే తెప్పించాను. నూనె కూడా లేదు, దీన్ని ఒక దారి చేత ఇవ్వాలి. నాకు వచ్చిద్దో తర్వాత చేద్దాం దానికి.
ఉప్పు
కాసేపు కాలితే అప్పుడు తిరగేస్తాకు వచ్చింది, అప్పుడే చెప్పకూడదు.
వాన పడుతుందని.
వస్తున్నాయా?
చిన్నప్పుడు కాక పుస్తకం తీసుకుని పేపర్ తెస్తా బొమ్మ వచ్చిద్దా రాదా అని చెప్పని అని అనుకుంటుంది చూడు, అట్లాగే ఇది వచ్చిద్దా రాదా అన్నట్టుకుంది, వచ్చిద్ది అంతే.
చేప వచ్చిందా రాదా? తిరగట్లేదుగా.
తిరగండమ్మా ఎట్టా కొట్ట అట్ట ఏగినట్టన్నా కనపడండి.
కూర పెట్టమంటా ఏం దానికి?
అరే అరే అరే
దాని హాఫ్ పార్ట్ అక్కడ అతుకుపోయింది.
ఫస్ట్ దీంట్లో రాలేదే, అవి మిగతా ఇదిగో ఫ్రై చేయి
వీడియోలు తొందర తొందరగా పెట్టాలంటే అండి ఇక్కడ రికార్డ్ చేస్తున్నా, ఈ గ్యాప్లో వెళ్ళి ఎడిటింగ్ చేస్తున్నా. అట్టయితేనే మనం ఫాస్ట్గా రెండు ఛానల్లో వీడియోలు పెట్టచ్చు అనమాట.
వీడియోలో.
ఈ నైట్కి ఈ వీడియో పోస్ట్ కూడా చేసేస్తా. రేపు మీకు అంటే ఇప్పుడు చూసే టయానికి అప్లోడ్ అప్లోడ్ కాదు పబ్లిక్ చేస్తా. అబ్బో జో కొడుతున్నా ఏంటంటే
జోగ ఆడతల్లా అంటే గుత్తం ఒకే చోట ఉంది కదా.
ఆ పసుపు కూడా ఆ పెద్ద డబ్బా కూడా ఇటు నల్ల డబ్బా అమ్మటం చూడు.
ఆడు నడుం చేతులు పెట్టిన ఆలోచిస్తున్నాడు ఎక్కడుందని.
గట్టి పట్టు గట్టి పట్టు.
మిల్కీ ఇట్రా, చాలా రోజులుగా హాయ్ చెబుతున్నావు, చెప్పరా హాయ్ చెప్పరా.
హాయ్.
బాగా నేనేలాడుతున్నావుగా చీకటికి. ఓ ఝాన్సీ
వచ్చేసిందిరా, నువ్వు కరెంట్ పోయిద్దిరా ఇటురా.
వేసేసి. అబ్బో పెద్ద
అంటే మొక్కలు మళ్ళీ తిరగవు, లేట్ అయిద్దని.
పెద్ద పెద్ద గాలులు వస్తున్నాయి.
గాలు గాలు గాలుపులు
అవును గాలులు,
గాలుపులు అంటే ఏందో తెలుసా అన్న? బాగా గాలి కొట్టుతాం
అవును. ఓ తప్పుకోరా సుడిగాలి.
అన్న. మొన్న మా బడుకలు తిరిగింది బోడున్నప్పుడు ఓ విస్తరా మాత్రం వెళ్ళిపోయింది అన్న, పైకి వెళ్ళిపోయింది.
అంటే ఇవన్నీ చేప ముక్కలు వేసి దానిపైన వేయొచ్చండి, మనకి కలుపుకోవడానికి రాదు, మళ్ళీ ఇది సరిగా ఏగదు, వాసన వచ్చేసింది పచ్చి వాసన. అందుకని ఈ నూనెలో వేపేసుకుంటున్నాను.
మొత్తం వేయాలి ఇప్పుడు.
మొత్తం
ఓ నోరు ఊరిపోతుంది.
ఇంకొక కొద్ది సేపట్లో తినేసేద్దులే ఉండు.
మళ్ళీ కూడా వస్తున్నావు
అన్నం తినేదాకా కూడమేగా మీకు అయ్యేది.
ఇంకా కలుపుకుని తినేస్తానా? ఏగాల ఇంకా.
అదే ఇదంతా మసాలా అంతా ఇల్లు పడితే
అప్పుడు మన కడుపులో పడాలి అవి.
అంతే.
కడుపు
పొట్టలకే మిల్కి ఇలాలి తిప్పో, చెదిరిపోకుండా తిప్పు.
అది చెదిరిపోయింది ఇందాక. కూర అయితే రెడీ అయిపోయింది, కాదు కాదు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎట్టకేలకు సాధించి ఇది నన్ను ఇలా దెబ్బ తీసేటట్టు అనిపించింది. అదే వండుకోవడానికి పనికిరాదు సరిగా, లేకపోతే ఇట్టాగే ఉంటుంది.
ఇది వీడియో చేయలేదు కదా, ఇది కూడా బియ్యంది.
బియ్యం.
అన్నం వండాలి.
పోయిందా? అదేంది?
అన్నం అసలు వండట్లేదు.
అయ్యయ్యో.
సరేలే
సర్లే, చేపల ముక్క వరకు తిని చెప్పు.
చదువుతా ఉన్నా. కొద్ది పని చేసి ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయిందా? గట్టి గట్టి
ఇదిగోండి పిల్లలు లేరు కదా, డబ్బా అంటే డబ్బాడే వండుతుంది. ఆ డబ్బాలు ఇది మిగిలిపోతుంది అన్నం, అసలు అలట్లా ఓ పూట అయిపోతుంది భోజనం కూడా. ఇవద్దు వండుతలే.
చాలా అంతవరకు చాలే, తర్వాత ఉండు వండి నేను తినలేను ఇంకా, మధ్యాహ్నం తిన్నది
నీకు నిమ్మకాయ కావాలిగా,
కావాలిగా మరి.
ఆగు మరి కోసేస్తా ఉండు.
ఈ కూర వరకు తినేసేసి నాలుగు ముక్కలు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నాకు నిమ్మకాయ అనగానే
ఉల్లిపాయ కూడా కావాలా?
మరి నిమ్మకాయ అంటే ఆబ్వియస్లీ ఉల్లిపాయ కావాలిగా. నా కోసం కాదు, నిమ్మకాయ స్నేహితుడు ఉల్లిపాయ. మళ్ళీ ఆ స్నేహితులను కలపాలి మనం.
ఆహా
అసలు అవి ఉంటేనే వేరే లెవెల్. మన సబ్స్క్రైబర్స్కి నోట్లో నీళ్ళు ఊరిస్తా చూడు.
ఊరిచ్చు
అబ్బా ఇదిగోండి నిమ్మకాయ. నేను చేసి రావట్లేదు.
అవి రా, నువ్వు తెచ్చి నీ రసాలు లేవనుకుంటా.
ఒరే ఒరే ముక్కల మీద పిండి.
ఎస్, జగన్ పెట్టారు.
పా ఇట్లా కొంచెం తీసుకుని ఈ అన్నంలో పెట్టి ఈ అన్నం లోపల నోట్లో పెట్టుకుని
అరే అరే కింద పడింది.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ తీసుకుని బా
నీకు నోరు వస్తుందా? అన్నం లేదు లేక ఏడ తినేవాడు. పో వెళ్ళు పో.
అన్నం సజ్జపడిపోయింది, నువ్వు వేసుకొచ్చుకోపోలే.
వండారా లేదా ఇల్లు?
చిరుగు చాట్ అయిపోయింది ఝాన్సీ అంటారే,
అయిపోయిందా? అయింది, నేను అన్నం వండుకోవాల్సింది.
చిరుగు చాట్ అయిపోయింది, మామూలుగా లేదు.
మీకు మంచి రెడీ అయినా కదా.
ఇదిగో ఇదిగో అప్పుడే
ముళ్ళు వెళ్ళిందా?
నువ్వు నా ముళ్ళు పెట్టావు, నువ్వు నా ముళ్ళు పెట్టావు, నువ్వు నా ముళ్ళు పెట్టావు. సితారా
పడుకో.
తినేసాగా.
ఎంత సీరియస్ అయింది చంద్రముఖి పూనింది అనుకున్నాను నేను.
ఏడన్నం అంటే చిన్నవి ఉంటాయండి వీటికి. అది కానీ వెళ్తే ఎటు తీసి ఇటు పడేసి, నువ్వు నాకు ముళ్ళు పెట్టావు అమ్మా, ముళ్ళు ఇట్లా చూసుకునే పని లేదా, చూసుకోవా?
నక్క మొఖం కుక్క మొఖం ఏం చేస్తుందో.
నువ్వే తిను, ముళ్ళు ఉండదు మ్యాక్సిమం.
రేపు పప్పు వండుకుందాం, అవి పప్పులో బాగుంటాయి.
పప్పులో నంచుకుందాం. అవును. ఏ మిల్కీ బ్రో, హే ఎట్టుంది?
బాగుందన్న,
నాకు చెబుతావా ఎవరికి చెబుతావు?
బాగుంది.
అదండి సంగతి. నిజంగా అదిరిపోయింది చేపల కూర. మీరు కూడా వీలైతే అట్లా ట్రై చేయండి. కొంచెం ఓపిక అయితే కావాలి, నిజంగా ఓపిక కావాలి. ఓపిక ఉంటేనే టేస్ట్ వచ్చింది అనమాట.
ఓకే కాదు, పినుములు కూడా సరిగా వండాలి, లేకపోతే
నాన్ స్టిక్ మీద అయిపోయింది, అందరికి నాన్ స్టిక్లు ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. అదండి వీడియోకి ఏమైనా చెప్పదలుచుకున్నావు ఝాన్సీ?
అదండి సంగతి. ఈ ఆదివారం అయితే మాకు ఎలా గడిచిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.
ఝాన్సీకి ఒక మాట చెప్పాలి, అదరహో నీ కూర.
సరే, బాయ్.
బాయ్.